Hi friends, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు దైదాలో సెకండ్ వీడియో అయితే పెడుతున్నానండి. ఇది గుడికి వెళ్ళే ముందు వీడియో అండి. ఇది అంతకుముందు వీడియో మేము ఇంటి దగ్గర నుంచి బయలుదేరినప్పటి నుంచి వీడియో అయితే పెట్టున్నాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి. ఇప్పుడు లోపలికైతే వెళ్తున్నామండి. స్వాములు అయితే స్నానం చేసి వచ్చేసారు. ఇంకా లోపలికైతే వెళ్తున్నాము టికెట్లు తీసుకొని. ఒక టికెట్ వచ్చేసి 20 రూపాయలండి. మేము మొత్తం 12 మంది వెళ్ళాము. 12 టికెట్లు అయితే తీసుకున్నాడు మా స్వామి. అందరం కలిసి లోపలికైతే వెళ్తున్నామండి. ఇక ఈ గుడి విషయానికి వస్తే మా వారికి తెలిసిన కొన్ని విషయాలైతే నాకు చెప్పారండి. నేను మీకు చెప్పాలని ఈ వీడియో అయితే పెట్టున్నాను. వీడియో చాలా చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఈ గుడి గురించి మాకు తెలిసిన కొన్ని విషయాలైతే మీతో షేర్ చేసుకుంటాము. ఈ దైదా గ్రామం ఎక్కడ ఉందంటే గుంటూరు జిల్లాలోని గురజాలకి 6 కిలోమీటర్ల దూరంలో ఉందండి ఈ గ్రామం వచ్చేసి. దైదా గ్రామంలోని ఎంతో మహిమగల శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానం చాలా పురాతనమైనది. ఈ దేవాలయం వెలుగులోకి వచ్చి దాదాపుగా 120 ఏళ్ళు అయ్యిందట. అయినా సరే ఈ దేవాలయం కొన్ని వందల ఏళ్ల క్రితమే ఇక్కడ శివుడు స్వయంభుగా శివలింగం రూపంలో ఒక కొండ బిలంలో వెలిసినట్లు చారిత్రక కథనాలు ఉన్నాయి. ఈ ప్రశాంత వాతావరణంలో సిద్ధులు, ఋషులు, దివ్య పురుషులు ఇక్కడ వచ్చి శివుణ్ణి ఆరాధించేవారట. ఒకరోజు ఇక్కడ దేవాలయ కొండ ప్రాంతంలో పశువులు మేపుతుండగా ఓం నమ శివాయ అంటూ శబ్దం వినిపించిందంట. దీంతో పశువులు కాపరులు కొండ వద్దకు వెళ్ళి కొండ చుట్టూ శబ్దం ఎక్కడ వస్తుందో అని చూడగా శబ్దం వచ్చే వైపు వెళ్ళగా ఒక బండరాయి కనిపించిందట. ఆ బండరాయి నుంచి శబ్దం వస్తున్నట్లు గ్రహించి రాయిని తొలగించగా కొండలోపలికి ఒక స్వరంగ మార్గం కనిపించిందంట. పశువుల కాపరులు ఆ బిలం గుండా అతి కష్టమైన ఇరుకు దారిలో వెళ్ళి చూడగా ఒక అద్భుత దృశ్యం చూశారట. అక్కడ ఒక శివలింగానికి కొందరు ఋషులు అభిషేకం చేస్తూ శివస్తోత్రం చేస్తున్నారట. పశువుల కాపరులకి వారి దగ్గరికి వెళ్ళే ధైర్యం చాలక వెనుకకు వచ్చి దగ్గరిలో పనిచేస్తున్న వారికి చెప్పగా వారు చూద్దాం పదండి అంటూ పశువుల కాపరులతో కలిసి ఆ ప్రాంతానికి వచ్చారట. అందరూ లోపలికి వెళ్ళి చూడగా అక్కడ ఋషులు కనపడలేదట. కానీ శివలింగానికి పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించాయట. ఈ అద్భుత విషయం ప్రజలందరికీ తెలియజేశారట.
అక్కడకు వెళ్ళి చూసిన ప్రజలు కొండ గుహలో శివలింగం వెలసిన తీరు చూసి భక్తులు పరవశులయ్యి పూజలు చేయటం ప్రారంభించారు. దీనిని అమరులు ఆరాధించిన శివలింగం కాబట్టి అమరలింగేశ్వర స్వామిగా పేరు వచ్చినట్లు చెప్తారట. ఈ కొండ బిలం చూసిన ప్రతి ఒక్కరూ ఆశ్చర్యం చెందుతారు. ఇదంతా ఆ శివుని లీలగా భావిస్తారు. అప్పటి నుంచి ఈ దేవాలయానికి భక్తుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. ఇక్కడికి ప్రతి సోమవారం భక్తులు అధిక సంఖ్యలో వచ్చి కృష్ణానదిలో స్నానమాచరించి పాలు పొంగళ్ళు చేసి శివుణ్ణి ఆరాధించి ఇక్కడే నిద్ర చేస్తారట. అలా చేస్తే కోరిన కోరికలు తీరుతాయని ప్రజలు బాగా నమ్ముతారు. సంతానం లేనివారు ఇంకా రోగగ్రస్తులు ఈ స్వామిని దర్శిస్తే సంతానం కలుగుతుందని, అలాగే రోగాలు నయమవుతాయని భక్తులు ప్రత్యక్షంగా ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలామంది అయితే చెప్తున్నారండి. సో ఇదండి మాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో చెప్పాలని అనుకున్నాను. సో ఇదండి దైదా విషయాలైతే ఇవి. మాకు తెలిసినవి ఏమన్నా తప్పులు ఉంటే క్షమించండి. మా వారికి తెలిసినవి కొన్ని మీతో షేర్ చేశాను. సో మేము వెళ్ళింది కార్తీక మాసంలో కాబట్టి జనాలైతే చాలామంది ఉన్నారు. లోపట చూడండి అంత ఫ్యాన్లు, ఏసీలు అన్నీ కూడా ఉన్నాయి. చూడండి చిన్న చిన్న శివలింగాలు, ఇంకా మనం ఏమన్నా కోరికలు కోరుకుంటే అక్కడ సైడ్లు అవన్నీ కట్టారండి. మన కోరికలు కోరుకునేవి తీరాలని అక్కడ చుట్టూ కూడాను మన చేతి గాజులు కానీ ఇంకా ఏమన్నా ముడుపులు కానీ ఉంటే అక్కడ కడుతున్నారు. వెళ్ళే ప్రదేశం అంతా కూడాను చూడండి ఇదంతా కొండ. ఈ కొండ బిలంలో స్వామివారు అక్కడ స్వయంభుగా వెలిసారండి. చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోలేదు. ఈ గుడి అందరూ చూడవలసిన గుడి అండి. చాలా చాలా బాగుంది. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కంపల్సరీగా వెళ్ళి చూసి రండి. చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ గుడి, ఈ వాతావరణం ఇదంతా కూడాను. క్యూ లైన్ చూడండి చాలా పెద్దదిగా అయింది. మేము వెళ్ళినప్పుడు మేమే లాస్ట్ అనుకున్నాము, మాకంటే వెనుక కూడా ఉన్నారు. ఇప్పుడు టైం వచ్చేసి 1:30 అవుతుందండి. చూడండి మా వారి చిన్నతనంలో ఇలా లేదంటండి, చాలా ఇరుకు ప్రదేశం అయితే ఉందంట. ఇప్పుడు సైడ్లు ఇంకా హైట్ అయితే తొలగించారు. మనిషి నిలబడి వెళ్ళే దారి అయితే ఉంది ఇప్పుడు. మా వారి చిన్నతనంలో అయితే అలా లేదంట, మామూలుగా ఇరుకు ప్రదేశం అయితే ఉందంట. ఇంకా శివలింగం దగ్గరికి అయితే వచ్చేసామండి. ఓం నమః శివాయ.
ఇక్కడ నుంచి లోపలికి అయితే వెళ్ళాలండి. శివలింగం లోపల స్వయంభుగా వెలిశాడు. చూడండి, స్వామివారిని చూపిస్తాను ఇప్పుడు. స్వామివారి ముందు ఇలా నంది విగ్రహం అయితే ఉందండి. ఓం నమ శివాయ. ఆ గుహలో లోపట వెలిశారండి స్వామివారు. ఇక్కడ నుంచి ఇంకా బయటికి వెళ్ళే దారి కూడా మేము చూపిస్తామండి. చాలా ఇరుకు ప్రదేశం అయితే ఉంది, అది అలానే ఉంచారు. నిల్చొని కాకుండా మోకాళ్ళ మీద అయితే వెళ్ళాలండి ఆ ప్రదేశం. చూడండి, స్వామివారు ఇక్కడ నుంచి కనిపిస్తారు. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
గౌరీశ్వర గంగాధర ఓం నమ శివాయ, గౌరీశ్వర గంగాధర ఓం నమ శివాయ, గౌరీశ్వర గంగాధర ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శ్రీ గౌరీ హృదయేశ్వర గంగాధర పరమేశ శశిభూషణ శ్రిత మందిర కరుణాకర జగదీశ. శ్రీ గౌరీ హృదయేశ్వర గంగాధర పరమేశ శశిభూషణ శ్రిత మందిర కరుణాకర జగదీశ. శ్రీగిరీశ్వర హర శ్రీ మహేశ్వర నాట్యశేఖర శివా వేద గోచర.
శ్రీగిరీశ్వర హర శ్రీ మహేశ్వర నాట్యశేఖర శివ వేద గోచర.
చూడండి, ఇక్కడ స్వామివారు స్వయంభుగా వెలిశారు. ఓం నమ శివాయ. శ్రీ అమరలింగేశ్వర స్వామివారి దేవస్థానం ఇది.
చాలా చారిత్రాత్మక దేవాలయం. ఓం నమః శివాయ. ఇక ఇక్కడి నుంచి దర్శనం అయితే అయిపోయిందండి. చూపిస్తాను చూడండి. ఇక్కడ నుంచి బయటికి అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి ఇక మోకాళ్ళ మీదే రావాలండి. మా స్వామి ముందుగా వెళ్ళి వీడియో అనేది తీశాడు చూడండి, చూపిస్తాను. ఇక్కడ నుంచి మోకాళ్ళ మించి అయితే రావాలి. విగ్రహాలు ఇవన్నీ కూడాను కొండ లోపటే ఉన్నాయి చూడండి. నంది విగ్రహాలు. ఇంకా కార్తీక మాసం కాబట్టి అందరూ ఒత్తులు అనేవి వెలిగించేశారు చూడండి. ఇవన్నీ కూడాను లోపట కొండ లోపల ఉన్నాయండి విగ్రహాలు ఇవన్నీ కూడాను. కార్తీక మాసంలో విపరీతంగా భక్తులు అయితే అధిక సంఖ్యలో వస్తారండి ఈ దైద గ్రామానికి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళాను. నాకు చాలా బాగా నచ్చింది ఈ గుడి. ఓం నమః శివాయ.
ఇంకా వీటన్నిటిని కూడా దర్శించుకొని ఇక్కడి నుంచే ఇంకా బయటికైతే వెళ్ళాలండి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
గౌరీశ్వర గంగాధర ఓం నమ శివాయ. గౌరీశ్వర గంగాధర ఓం నమ శివాయ. గౌరీశ్వర గంగాధర ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
శ్రీ గౌరీ హృదయేశ్వర గంగాధర పరమేశ శశిభూషణ శ్రిత మందిర కరుణాకర జగదీశ. శ్రీ గౌరీ హృదయేశ్వర గంగాధర పరమేశ శశిభూషణ శ్రిత మందిర కరుణాకర జగదీశ. శ్రీగిరీశ్వర హర శ్రీ మహేశ్వర నాట్యశేఖర శివ వేద గోచర.
కొండ నుంచి అయితే బయటికి అయితే వెళ్తున్నామండి. స్టార్టింగ్ అక్కడి నుంచి వెళ్తే బ్యాక్ సైడ్ ఇక్కడి నుంచి అయితే రావాలండి. ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది ఈ కొండ మొత్తం కూడాను. బయటికి అయితే ఇలా రావాలి. సో ఇదండి మా వీడియో. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.